అన్న ఇక్కడ.
అన్న ఒక్క నిమిషం.
అన్నా.
ఆది అన్న ఒక్క నిమిషం.
హాయ్ అన్న.
అన్నా చెప్పండి.
అజిత్ అన్న, మీరు లవ్ మ్యారేజ్ చేసుకుంటారా, అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటారా?
లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటాడు.
చెప్పండి అన్న, మీ నోటితో చెప్పండి ఒకసారి.
అన్నా మన మీడియానేనన్నా.
ఎందుకంటే మీ నుంచి కొంచెం ఇండైరెక్ట్ రూమర్స్ కూడా వస్తున్నాయి, మీ వరకు రాకుండా వచ్చి మేబీ. చెప్పండి మీరు,
నా మ్యారేజ్ గురించి రూమర్స్ వచ్చినాయి నీకు?
చెప్పండి, మీరు చెప్పండి, మీ నోటి నుంచి చెప్పండి ఆన్సర్.
నాకెవరు లేరన్నా, ఎవరినైనా చూడు నేను చేసుకుంటా.
అంటే ఎవరినైనా చూడు అంటే మేల్ ఫీమేల్ అదర్స్ అని కూడా ఆప్షన్ ఉంటుంది అన్న, ఒకసారి ఆలోచించుకోండి.
ఏంటన్నా నువ్వే లేడీ గెటప్ వేసుకుని వచ్చేలా ఉన్నావు?
అంటే ఇంకా నేను జబర్దస్త్ వరకు రాలేదన్న ఇంకా నేను.
Okay, last question.
ఆది అన్న. ఆది అన్న, ఇప్పుడు ట్రైలర్లో చూసుకుంటే మీరు అసలు ఎక్కడా కనబడలేదు అనమాట.
అవును, సినిమాలో కనపడతా, నువ్వేం భయపడకు.
<laughs> అదే అన్న, అంటే ఏదైనా ఒక డిఫరెంట్ రోల్ మీ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఈ సినిమాలో అని?
లేదు, ఈ సినిమా ఈ సబ్జెక్ట్ని మొత్తం కంటెంట్ చూపించడానికి ట్రైలర్ కట్ చేయడం జరిగింది. మనకి ఎంటర్టైన్మెంట్ అనేది మీకు థియేటర్కి వచ్చిన వాళ్ళకి అదొక అప్పుడు
అది ముందే అనుకున్నాం, ముందే మాట్లాడుకొని మేము.
థియేటర్కి వచ్చాక అంటే ట్రైలర్ చూశాక ప్రతి ఒక్కరు ఫుల్ సస్పెన్స్ అనుకుంటా, ఇది ఆ టైపు వచ్చినోడికి ఇది బోనస్గా ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటే హ్యాపీ ఫీల్ ఉంటుంది కదా, అలా అనమాట.